Welcome to Prashnichu T V channel.
అది వేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు, అది వేసుకోవచ్చు. ఇంకోటి ఇంకోటి ఏదైనా రైతు కాదు మా డైరెక్టర్ గారికి చేతికి ఇవ్వండి.
మేడం ఇలా మేడం
ఇది అయిపోయిందా? ప్రభుత్వ అధికారి చైర్మన్ సత్తు పెట్టుకోండి ఫస్ట్, వాళ్ళు తీసుకుంటారు.
అలా అవధి పెట్టారా? అవధి పెట్టారా?
మగ్దుం బాషా, నేను మదిర సొసైటీ డైరెక్టర్గా ఎన్నుకున్నారు. మా సొసైటీ తరపున ఉన్న రైతులకందరికీ ఈ మన మదిర సొసైటీ తరపున శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. రైతులకి తక్కువ వడ్డీకి రుణాలు ఇప్పించి రైతులంతా ఆదుకుంటామని చెప్పి మా బ్యాంక్ తరపున ఆదుకుంటామని చెప్పి తెలుపుకుంటున్నా. మాకు ఈ పదవి ఇచ్చినందుకు పెద్ద ఆయన మీనాక్షి నాయుడు సార్ గారికి, ఉమాపతి నాయుడు గారికి, భూపాల్ చౌదరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మదిరి సొసైటీ చైర్మన్గా ఎన్నుకోబడినారు మంత్రి సీఎం లోకే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, వాళ్ళకి పెద్ద మీనాక్షి నాయుడు గారు, ఉమాపతి గారు, అందరికీ కృతజ్ఞతలు.
మదిరలో ఉంది. అక్కడ ఆ నాలుగు నాలుగు ఊర్లకే ఉంది కాబట్టి మదిర వచ్చేసి మొత్తం నలభై నాలుగు పల్లెలకి సంబంధించి. ఇంతకుముందు మదిర సొసైటీ వచ్చేసి నాలుగు పల్లెలకే ఉండింది. చిన్న నివానము, చిన్న గోనాలు, సంతెకుళ్ళూరు, గనేకల్లకే ఉండింది. అలాంటిది ఇంతకుముందు బసాపురము, బైచిగేరి సొసైటీలు మాకు మర్జ్ అయిపోయినాయి. ఇప్పుడు మధ్యలో మర్జ్ అయిపోయినాయి కాబట్టి ఆదోని మండలం అంతా వచ్చేసి ఒకటి మా సొసైటీ ఉంది కాబట్టి సెంటర్లో ఇప్పుడు ఆదోనిలో ఒక బాడీకి తీసుకొని ఇవి పెట్టుకున్నాం. ఇప్పుడు అధికారికంగా ఇవి పెట్టుకున్నాం బాడీకి తీసుకొని.
అంటే ఇది అధికారికంగా ఇది మీకు రెంట్ గవర్నమెంట్ ఇస్తుందా?
లేదు లేదు, రెంట్ గవర్నమెంట్ మా సొసైటీ ఇస్తుంది. మా మా సంఘం మా సంఘం ఇస్తుంది.
మీకు ఎవరు ఇస్తారు? ఆ సొసైటీ ఏంటి ఇప్పుడు అది?
అది అక్కడే ఉంది, ఆ గోడౌన్ అక్కడే ఉంది.
దానికి దానికి ఎవరు దానికి ఎట్లా అది?
గోడౌన్ అట్లే బా బాడికి ఇస్తుంది దాన్ని. ఇంతకుముందు ఎరువులు అమ్ముతుంది, దాంట్లో ఎరువు పెట్టినాము.
ఇప్పుడు ఏముంది దానికి?
ఇప్పుడు అంతగా వర్షానికి వర్షానికి కారుతుంది, అది రిపేర్ చేయించుకోలేదు.
ఇప్పుడు నిర్వహణ ఎట్లా అది? ఇప్పుడు నిర్వహణ ఉంది, అది రెగ్యులర్ ఉంది, అది రెగ్యులర్ ఉంది అది.
ఉంది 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 అది ఆ వర్షం వస్తే నీళ్ళు కారుతుంది కాబట్టి అది రిపేర్ చేయించుకోవాల్సి ఉంది.
అదే మీరు ప్రాణ.